బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో సెమీ క్రిస్మస్ వేడుకలు అంబరాన్నంటాయి. Parri Jacob Memorial Baptist Church pastor Parri Devadanam, Living Evangelical Fellowship pastor Ravikumar ఆధ్వర్యంలో అంబేద్కర్ భవన్లో ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా తొలుత క్రిస్మస్ పాటలు ఆలపించారు. అనంతరం చిన్నారులు క్రిస్మస్ పాటలకు నృత్యాలు చేశారు. గూడూరు పాస్టర్ ఊలా డేనియల్ రవికుమార్ క్రిస్మస్ సందేశాన్ని అందజేశారు. ఆయన మాట్లాడుతూ సర్వలోక పాప పరిహార్థమైన యేసుక్రీస్తు రాజుగా ఈ లోకంలో జన్మించారని తెలిపారు. ఆయన రాజ్యము అంతులేనిదని తెలిపారు. ఆయన ప్రేమ ఈ భూలోకంలో ప్రతి మానవునికి పంచిపెట్టారన్నారు. అనంతరం ముఖ్య అతిథిగా హాజరైన టీడీపీ నాయకులు మోర్ల మురళి క్రిస్మస్ కేక్ కట్ చేసి సంతోషాన్ని పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో పాస్టర్లు, సంఘస్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కేక్ కటింగ్ కార్యక్రమం జరుగుతుంది. మరి దయచేసి అందరూ కూడా క్లాప్స్ కొట్టాలి. క్లాప్స్ కూడా మన మధ్యలోకి వస్తున్నాయి.
గమనించండి, ఇక్కడ మరి కన్య మరియకు మరి యేసు ప్రభు జన్మించే టైంలో దేవదూతలు చెప్పినటువంటి ఒక చక్కని మాట, మరియు చెప్పిన మాట మనం గమనించినట్లయితే, దయచేసి లూకా సువార్త మొదటి అధ్యాయంలో.
నగర పంచాయతీ అంబేద్కర్ భవనంలో ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన నా మిత్రులకు, ఈ వేదిక పైన ఉన్నటువంటి పెద్దలకు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ నూతన సంవత్సరం అందరి జీవితాల్లో మంచి జరగాలని కోరుకుంటున్నాను.
దైవజనులు, అభిమానులు, ఈ సెమీ క్రిస్మస్ పురస్కరించుకొని ఈ కార్యక్రమం చేపట్టినందుకు చాలా సంతోషం. ఈ సందర్భంగా దేవదానం గారు ప్రతి సంవత్సరం సెమీ క్రిస్మస్, క్రిస్మస్ కార్యక్రమాన్ని ఏ రోజు కూడా మిస్ కాకుండా ఈ కార్యక్రమం చేపడుతుంటారు. వారికి కూడా పక్క నుండి ప్రసాద్ గారు, రవి గారు, మరి మిగిలిన దైవజనులు వారి సహకారంతో ఈ కార్యక్రమం చేస్తుంటారు. చాలా సంతోషం. ఈ సందర్భంగా ఒక చిన్న మనవి. ఇక్కడ దేవదానం గారి తండ్రి యాకోబు గారు ఇదే వీధిలో చర్చి కట్టారు. ఎందుకంటే ఎస్సీ కులంలో ఇక్కడ ఈ విధంగా ఈ సెంటర్లో కట్టడం అంటే చిన్న పని కాదు. ఎందుకంటే ఈ యొక్క బుచ్చిరెడ్డిపాళెం రాజకీయంగా దళితులకు రోడ్లో కూడా నడిచే అధికారం లేనటువంటి పరిస్థితులు ఇక్కడ జాకబ్ గారు చర్చి కట్టారు. అది చాలా గొప్పతనం. ఆ చర్చి కట్టిన తర్వాత ప్రతి సంవత్సరం కార్యక్రమాన్ని దేవదానం గారు చేస్తూ ఉంటారు. చాలా సంతోషం. ఒక చిన్న మనోభయం అంటే ఈ కార్యక్రమానికి సుప్రజమ్మ గారు రావాల్సింది రాలేదు. వారు చైర్పర్సన్గా ఉండాలనుకున్నంత కాలం వారే ఉండాలని దైవజనులను ప్రార్థన చేయమని సభాపూర్వకంగా నేను కోరుకుంటున్నాను. మరి మురళి గారు కూడా వచ్చారు, ఏదో అనివార్య కారణం వల్ల రాలేకపోయింది. చాలా సంతోషం. కార్యక్రమానికి గారికి పాస్టర్ గారు కూడా మాట్లాడిన తర్వాత ఇక మనం ఏం మాట్లాడినా కూడా అది వృధా అవుతుంది. నేనేమో మాట్లాడాలని ప్రిపేర్ అయ్యి వచ్చాను, కానీ ఇక నా మాట్లాడటం కూడా అంత భావ్యం కాదు. దైవజనులు పాస్టర్లు అందరూ ఉన్నారు, మరి వారు ఏదైనా మాట్లాడి చేస్తే వాళ్ళు మాట్లాడతారు.
Please subscribe SS News AP.